ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
గాజుల రామారంలో విషాదకరమైన సంఘటన జరిగింది. యాక్చువల్గా ఆ న్యూస్ తెలిసినప్పుడు చాలా బాధ అనిపించింది. దాన్ని రెండు దారుల్లో నాకైతే పర్సనల్గా తీసుకోవాలనిపించింది. ఒకటి, కొంతమంది తండ్రుల వల్ల అమాయకమైన పిల్లలు బలైపోతున్నారు చూడండి, ఆ విషయంలో మాత్రం నాకు చాలా కోపం వచ్చింది. అరే, ఆన్లైన్ బెట్టింగ్ అనేది తను స్వతహాగా వేసుకున్నాడు, తనకేదో ఇబ్బందులు వచ్చాయి, చిన్నపిల్లల్ని చంపేసుకున్నాడు. రేపు పొద్దుట వాళ్ళకి ఎంతటి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండేదో, ఎంత బాగా చదువుతున్నారో ఆ పిల్లలు, వాళ్ళ ఫ్యూచర్ని ఇతను వీళ్ళు గొంతులోకి చంపేయడమేగా. అసలు బుద్ధి జ్ఞానం ఉందా అనిపిస్తుంది
మనుషులు చనిపోయారని జాలి చూపించాల్సిన పరిస్థితి, కానీ కొంతమంది చనిపోయినా కూడా జాలి కలగదు.
నాకు.
సింపుల్గా చెప్పాలంటే ప్రామిస్ చెప్తున్నా.
సీరియస్లీ ఆ ఫాదర్ని చూస్తే కోపమే వచ్చింది.
ఎందుకు చెప్పనా, ఇటు ఈయన అటు ఆయన్ని కన్న పేరెంట్స్ని బాధ పెట్టాడు, ఇతనికి పుట్టిన పిల్లల్ని చంపేశాడు. ఓవరాల్గా వివరాల్లోకి వెళ్తే ఏం జరిగింది అంటే, వెంకటేష్ మంచిర్యాల నుంచి, ఇక్కడ తెలంగాణ మంచిర్యాల సిటీకి వచ్చి software ఉద్యోగం చేస్తా స్థిరపడ్డాడు. ఏదో చేయటం ఉండాలి కదా. కుత్బుల్లాపూర్ పరిధి జీడిమెట్ల పోలీస్ స్టేషన్, మన ఉషాముల్లపూడి వస్తుంది చూడు, కార్డియాక్ సెంటర్ గాజుల రామారం, అక్కడ బాలాజీ లేఅవుట్ అనే ఒక చిన్న వెంచర్లో సహస్ర అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. 3 years నుంచి ఉంటున్నాడు. అంతకుముందు ఎక్కడ ఉన్నాడు ఇక మనకు అనవసరం. సో ఇక అసలు విషయంలోకి వస్తే, అంటే ఆయన software అటు దుండిగల్ వైపు, సో ఆ ఏరియాలో ఉండాలి అనుకుని ఆ మేడ్చల్ గీడ్చల్ అటు ఇటు ఎటు ఎటు అటు అక్కడ ఉన్నాడు. మొత్తానికి కొంచెం రెంట్ తక్కువనో ఏదో వాళ్ళ ఇష్టం. ఆ పిల్లలకు కూడా అక్కడే నారాయణ స్కూల్లో చదివించేవాడు. రిషికాంత్, విహంత్ అని ఇద్దరు పిల్లలు. ఒక అబ్బాయి 11 ఏళ్ళు, విహంత్ చిన్నోడు 3 ఏళ్ళే, ఇంకా స్కూల్కి వెళ్ళట్లా. సో ఆ రిషికాంత్ అక్కడే నారాయణ స్కూల్లో. వీళ్ళ భార్య పేరు వర్షిణి. ఈ వెంకటేష్కి 40 ఏళ్ళు, భార్యకి 38 ఏళ్ళు, అంతే. చిన్న కుటుంబం. తల్లిదండ్రులు ఎక్కడో మంచిర్యాలలో ఉంటారు, తరచూ వెళ్ళి వస్తూ ఉంటారు. బాగానే ఉన్నారులే అనుకున్నాం. ఈయనకి software ఎంప్లాయీ. సరే, ఈఎంఐలు అందరికీ ఉంటాయమ్మా, ఎవరికి లేవని ఉండవు.
అసలు ఏమీ లేకుండా ఎవరున్నారు ఈ రోజుల్లో?
కానీ దానికంటూ ప్లానింగ్, పర్ఫెక్షన్ అనేది ఉంటుంది.
అవును,
ఈఎంఐలు అందరికీ ఉంటాయి, ఫోన్ ఈఎంఐలు ఉంటాయి, ల్యాప్టాప్ ఈఎంఐలు ఉండొచ్చు, లేకపోతే ఈఎంఐ పిల్లల కోసం ఏదో చేస్తాం, బోల్డన్ని ఉంటాయి.
ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి, ఇంటి ఈఎంఐ ఉంటుంది, కారు ఈఎంఐ ఉంటుంది.
ఇవన్నీ పక్కన పెట్టేస్తే మన సరదాలు కొన్ని ఉంటాయి. పేకాట కానీ, జూదం కానీ, ఆన్లైన్ బెట్టింగ్లు కానీ, ఇవి మన సరదా. ఎందుకు మన సరదా అన్నానంటే, నువ్వు ఈఎంఐలో కట్టుకోవడానికి ఇబ్బంది పడతా, షార్ట్ వేలో డబ్బులు ఎక్కువ వస్తాయేమో అని కకృతి పడి నువ్వు ఆడే ఒక వికృత ఆట అది, అంతే. అది నీ కకృతికి ఆ వికృతం హెల్ప్ అయితే నువ్వు హ్యాపీయే.
లేదు అనుకో, నీకు అకృతి పోయి ఆ వికృతి పోయి అన్నీ పోయాయి అనుకో, ఉన్నది పోయింది అనుకో, ఏం చేయాలో అర్థం కాదు. ఉన్న శాలరీ సగమా, ఈఎంఐలు పోయింది. పోనీ ఆ సగమన్నా పెళ్ళం చేతుల్లో పెట్టి ఇల్లును ఏదో విధంగా సాగదిద్దాం అనుకుంటే ఆవిడకి ఇవ్వలేని పరిస్థితి. ఇంటికి వెళ్తేనే పిల్లల ఫీజు అని ఫస్ట్ రాగానే అన్ని ఖర్చులు ఉంటాయి కదా, మినిమం వైఫై కట్టుకోవాలి, ఫోన్ బిల్లులు ఏమైనా ఉంటాయి అవి కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి, రెంట్లు గింట్లతో సహా A to Z ఉంటాయి, మెయింటెనెన్స్ ఉంటాయి.
అవును.
ఆ లేడీస్కి కూడా 100 ఉంటాయి, నీకు తెలియనివి మెయింటైన్ చేసుకోవాలి. ఇంట్లో బోల్డ్ అని సబ్బులనో సర్ఫులనో అదనో ఇదనో అంట్లు తోమేవనో, అవి ఎప్పుడైపోతాయి ఎప్పుడు ఉంటాయి నీకు తెలియదు, వాళ్ళకి తెలుసు. అవి వాళ్ళ ఉంటాయి. పిల్లలకు సంబంధించి ఏం కొనాలో వాళ్ళకి తెలుసు. ఇన్ని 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 వ్యవహారాలు ఉంటాయి. కానీ జీతం ఏమో చాలట్లా. చేసే software ఉద్యోగమే, మంచి జీతమే వస్తుంది. కానీ నీకంటూ ఉన్న ఈ వ్యసనాల వల్ల, వ్యసనం నువ్వు తాగి తిరిగినా ఆవిడ ఫీల్ అయ్యేదేం కాదేమో, కాకపోతే మహా అయితే 1000 రూపాయలు తగిలేస్తావు. బెట్టింగ్లు నీకు 1000 పెడితే 2000 వస్తున్నాయని చెప్పేసి ఒకసారి 10,000 పెట్టావు, అది పోయింది. ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయింది కదా. ఏం చేసావు? మనస్తాపం చెందావు చెందావు, ఇంటికి వెళ్తే అది లేదు ఇది లేదు, అసలు ఎందుకు నాకు వీళ్ళందరూ ఉండడం బట్టే కదా నేను ఇంత అప్పులు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి 11 ఏళ్ళు ఎట్లా పెంచావో తెలియదు, ఆ పిల్లోడిని చంపేశావు.
అదే కదా!
11 ఏళ్ళ పిల్లోడు, <clears throat> 6th class.
Wife కూడా సహకరించారా?
లేదు, నెక్స్ట్ ఆ తర్వాత ఫస్ట్ గట్టిగా డబ్బు లేవండి అని నిలదీసినందుకు భార్య గొంతు కోసి చంపేశాడు. ఇన్సిడెంట్ని చూసినందుకు 6th class పిల్లోడిని చంపేశాడు. ఇంకా వీడు మాత్రం ఎందుకులే అందరూ పోయాకని ఆ పిల్లోడిని చంపేశాడు.
కాదు, గొంతు కోసారా? లేకపోతే గొంతు నులిమేసారా?
అంటే ఇక ఆ పిల్లంకైతే బలవంతంగా చంపేశాడు, పిల్లల్ని కూడా బలవంతంగానే చంపేశాడు. అండ్ ఆ తర్వాత ఆ పిల్లోడిని చంపేశావు. ఇంక ఎవరూ లేరు నాకంటూ జీవితంలో, నేను చచ్చిపోతున్నా. చచ్చిపోయే ముందు వీడు చేసిన వికృత పని ఇంకోటి ఏంటంటే, వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి నేను చేస్తున్నాను, వీళ్ళందరినీ కూడా చంపేశాను అని చెప్పాడు. అతనికి ఏదో ఏమైందో తెలియదు, కంగారు కంగారుగా జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇట్లా ఇట్లా జరిగిందండి, ఎక్కడ ఉంటాడు మీ అబ్బాయి తెలియదండి. సరే నెంబర్ అన్నా ఇవ్వు, మేము ఏదో చేస్తాం. నెంబర్ ఇస్తే వాళ్ళు ఏదో కనుక్కుంటూ కొంచెం అయింది. వాచ్మెన్కి కూడా చెప్పాడు. వాచ్మెన్ ఏమో 3 గంటలకి వెళ్ళి తలుపు కొడితే తలుపు తీయలే. ఆయన ఏమో పట్టించుకోలే వాచ్మెన్, మరి ఎందుకో తెలియదు. అసలు 3 గంటలకే తలుపులు తంతే బయటకు వచ్చేవాళ్ళేమో ఏదైనా ఉండేది. మళ్ళీ పొద్దున 5:30కి వెళ్ళి ఇంకోసారి తలుపులు తీస్తే వేలాడిది.
యాక్చువల్‌గా 3 ఆ టైంకి నిద్రపోయే టైంలే ఏమోలే ఫేక్ ఇట్లా కూడా అనుకుంటారు సహజంగా మనిషి.
ఏమో మొత్తానికైతే అలా జరిగింది.
పైగా వానలొకటి.
బీభత్సమైన వర్షాలు.
ఆ!
వెళ్ళి తట్టాడు. ఓ 2 గంటలు 5 గంటలకి తీస్తే వేలాడుతున్నారు అందరూ. అసలు ఆ చిన్న పిల్లోని చంపాల్సిన అవసరం నీకేమొచ్చింది వీహంటే, మరి ఎందుకు కన్నావు వాడిని?
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఆ పిల్లోని కనాల్సిన అవసరం ఏంటి, వాడిని చంపాల్సిన అవసరం ఏంటి, ఆవిడని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి, ఆవిడని చంపాల్సిన అవసరం నీకేంటి? నిన్నేం అడిగింది తను? ఏమైనా అడగకూడని ఏమైనా అడిగిందా? ఇల్లు 1st తారీఖు వచ్చింది, తెల్లారితే ఫస్ట్ చిల్లర అడుగుతారుగా ఇంట్లో, మినిమం అడగరా? పెళ్ళమంటూ అడగదా?
అంటే ఒక దారి కాకపోతే బతికుండుంటే ఇంకొక దారి ఏదో ఒకటి పని చేసుకుని బతకచ్చు కదా.
ఖచ్చితంగా ఉంటుంది. లేదు అంతగా ఏమీ లేదు అనుకుంటే ఏమో తన ఎక్కడి నుంచి అరేంజ్ చేసేదేమో.
ఆ పిల్లల్ని ఎట్లా ఎంత ముద్దుగున్నారో ఆ పిల్లలు.
నీకు సరే పుట్టలేదేమో, మీ ఆవిడ తెస్తుంది ఎక్కడి నుంచైనా ఓ 20,000 అప్పు కావాలంటే, లేదా చౌక పోగులో ముక్కు పుడకో అమ్మేసి 10 పైసలో ఎంతో నీకు తెచ్చిస్తుంది, నష్టమే ఉంది. అలా సర్దుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా జీవితంలో, ఏమీ లేకున్నా కూడా
అసలు కోట్లు కోట్లు ఐపీ పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మహామహులు ఉన్నారు. వీడికి ఉండే అప్పు ఎంత మహా అయితే 10 కోట్లు ఉంటుందా చెప్పు? ఏం లేదు, చిన్నది అప్పు. దానికి ఈ online betting apps and loan apps ఉంటాయి కదా, తీసుకున్నాడు. అసలు ఎందుకు చనిపోయాడు అనే దానికి కూడా విశ్లేషణ. తీసుకున్న తర్వాత వాళ్ళ కట్టల ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే నీ ఫోటో తీసి అందరికి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తారు, ఈయన లోన్ కట్టలేదు మాకు అని చెప్పేసి. ఎందుకు అంటే మరి వాళ్ళ వసూలు ఉంది, వాడు ఎక్కడో ఉన్నాడు ఆన్లైన్లో. ఇప్పుడు నీ ఇంటికి వచ్చి నీకు అప్పించినాడు అంటే రోజు వచ్చి తలుపు కొడతాడు, వాళ్ళకి నీ తలుపు ఎక్కడుందో తెలియదు కొట్టడానికి. నువ్వేమో కట్టట్లా, కట్టాల్సిన బాధ్యత ఉందిగా, అప్పు తీసుకున్నవాడు కట్టడా? చాలామంది అంటారు అయ్యో పాపం ఆన్లైన్ యాప్ వేధింపుల వల్ల చనిపోయాడు. వేధింపులు కాదు అవి. నువ్వు అప్పు తీసుకుంటావు బాగానే ఉంది, నువ్వు కట్టవు బాగానే ఉంది, వాడు నిన్ను ఏదో అన్నందుకు నేను చచ్చిపోయాను అంటావు. నిన్నెవరు తీసుకోమన్నాడు అప్పు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కట్టనోడివి ఎందుకు తీసుకున్నావు?
పైగా అవి ఇంట్రెస్ట్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందని మనకు తెలిసిన విషయమే.
ఉంటాయి తెలిసే తీసుకుంటావు. 3,000కి 4,500 ఛార్జ్ చేస్తాడు వాడు, 1.5.
software ఉద్యోగం చేస్తున్నాడంటే బాగా చదువుకున్నవాడేగా.
ఎగ్జాక్ట్లీ. మరి అవి తీసుకొని నువ్వేం చేసావు? బెట్టింగ్లో పెట్టావు. ఇక్కడ బెట్టింగ్ పోయింది, అక్కడేమో అప్పు పెరిగింది, వాడేమో ఫోన్లు చేస్తున్నాడు, నీ సిబిల్ తగ్గింది. పోనీ లోన్ తీసుకుందామంటే నీకు మళ్ళీ వచ్చే అవకాశం లేదు, సిబిల్ స్కోర్ పడిపోద్ది. పోనీ జీతం వచ్చిందా అంటే ఈ కట్టుకోవడానికే సరిపోయింది. ఇంకెలా ఎందుకు నువ్వు చేయడం ఎందుకు? దాని పర్యవసానాలు అంటే ఎదురు తిరిగినప్పుడు ఆత్మహత్యలు చేసుకోవడం ఎందుకు? అవసరం ఏముంది? ఒంటరి వాళ్ళు చనిపోతున్నారు, ఉద్యోగస్తులు చనిపోతున్నారు, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు చనిపోతున్నారు. సరే నువ్వు చావు, నీ చావేదో నువ్వు చావు, ఆ పిల్ల ఎలాగోలా బతికేస్తుంది ఇద్దరు పిల్లల్ని.
అసలు యాక్చువల్గా ఈ ఆన్లైన్ బెట్టింగ్స్కి సంబంధించి, లోన్ యాప్స్కి సంబంధించి ప్రభుత్వాలు చాలా కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు అని అనుకున్న ఈ హత్య అంటే దీని ఒక రకంగా చెప్పండి, పిల్లల్ని హత్య చేసినట్టే అతను ఆగట్లేదు.
చేశాడు, హత్య చేశాడు, హత్య చేసి తను చనిపోయాడు. నాకు ఆ చావు మీద నిజంగా అసలు అయ్యో అనిపించట్లా. నువ్వే చావు, వాళ్ళని వదిలే, ఆ పిల్ల ఎలాగో పెంచుకుంటుంది ఆ పిల్లల్ని కాయా కష్టం చేసి
ఎంత మంచి భవిష్యత్తు ఉండేదో ఆ పిల్లలకి, ఎంత ముద్దుగా ఉన్నారో, ఎలా అసలు ఆ
కదా. 6th class వరకు చదివించావు, మళ్ళీ నారాయణ స్కూల్లో చదివించావు, మంచి ఫీజు కట్టే చదివిపించావు.
గొంతు నిలిమేటప్పుడు ఆ పిల్లోడి కళ్ళల్లో ఎంత బాధ, భయం ఉంటుందో, అసలు తండ్రి ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి అయి ఉంటుంది.
ఎంత ఉంటుంది ఏమీ అర్థం కాదు. ఆ 3వ తరగతి పిల్లోడికైతే నాన్న ఏదో ఆడుకుంటున్నాడు అనుకుని చచ్చిపోయాడు, అంతేగా.
అయ్యా అబ్బా.
అట్లా ఉంది పరిస్థితి.
ఆ! అసలు ఎంత నాకైతే సీరియస్‌లీ కోపమొచ్చింది అతని పైన.
అంటే చాలామంది ఇలాంటివి చూసినప్పుడు,
బతికుండుంటే ఒక 2 దెబ్బలెయ్యాలేమో అలాంటోళ్ళని.
చాలామంది ఇలాంటివన్నీ చూసి ఏమంటారంటే ఆన్లైన్ వేధింపులు, ఆన్లైన్ వేధింపులు, వేధింపులు అంటారు. కానీ నిజంగా ఆన్లైన్ వేధింపులు ఏం కాదమ్మా ఇవి. ప్రామిస్ చెప్తున్నా. సీరియస్గా చెప్పాలి అంటే వీళ్ళు స్వతహా కొని తెచ్చుకున్న కష్టాలే ఇవి. నువ్వు వాటికి దూరంగా ఉండు, నువ్వు తీసుకోక లోను, నష్టమేం లేదు.
మేబీ కష్టం.
కష్టం కాదు, పోనా లోన్ తీసుకున్నోడివి పిల్లోడి ఫీజు కట్టావా? లేదు. సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తెచ్చావా? లేదు. బెట్టింగ్కి వాడావు నువ్వు. చూడు, ఇంకా తీసుకోవడం ఎందుకు, ఇటు వాడడం ఎందుకు? సిట్యువేషన్ పీకల దాకా వచ్చినప్పుడు నువ్వు చావడం ఎందుకు? నువ్వు చచ్చేదే కాక వాళ్ళని చంపి చావడం ఎందుకు?
బాబోయ్!
అండ్ ఇప్పుడు నీ బాధని ఇంతవరకు చేసిన వాళ్ళు, అటు ఆమె పుట్టింటోళ్ళు బాధపడతారు, మన వాళ్ళు చచ్చారు, కూతురు చనిపోయిందని, నిన్ను కన్న వాళ్ళు బాధపడతారు.
ఇలాంటి సంఘటనలయితే మరలా మరలా అసలు వినకూడదు, జరగకూడదు ఎక్కడ. Thank you so much.